వచ్చేసి అంజన్న, మాది అల్లిపూర్ గ్రామం, రాయికల్ మండల్, జిల్లా జగిత్యాల్. భరత్ చెప్పిన విధానం పాటించి కొమ్మ కత్తిరింపులు కానీ ఏ మందులు ఎలా వేయాలన్నది చెప్పడం వలన మాకు 5 ఎకరాల తోట వచ్చేసింది. దానికి ఏ మందులు కొడితే ఎలా త్రిప్స్ కానీ ఇంకా వేరే వేరే రకరకాల తేనె మంచు కానీ రావడం వల్ల భరత్ను కలిసి ఏ మందులు కొట్టాలి, ఎలా చేయాలంటే భరత్ మా తోటలోకి వచ్చేసి మాకు ఇలా ఇలా కాదు, ఇలా ఈ మందులు కొట్టాలి, ఏ టైంలో ఏ మందులు కొట్టాలని రావడం జరిగింది. అతడు మందులు ఏమేమి కొట్టాలంటే అవి మేము తీసుకొచ్చి స్ప్రే చేసాము. స్ప్రే చేస్తే మాకు బాగా క్రాప్ వచ్చింది. ఇప్పటికీ మేము వచ్చేసి 6-7 సార్లు స్ప్రే చేసాము. క్రాపు దానికి చేసిన దానికి విధానం అయితే బాగా ఉంది. క్రాపు మాకు ఇప్పుడు అంతా బాగే ఉంది మాది. ఇప్పటికీ భరత్ ఎలా ఇంకొకసారి స్ప్రే చేయగలుగుతాం కావచ్చు కటింగ్ చేసే వరకు. ఇప్పటికైతే చాలా బాగుంది. ఇప్పుడు భరత్ ఎరేజ్ కంపెనీ వాళ్ళ కంపెనీ నుంచి భరత్ వచ్చేసాడు. ఏమేమి న్యూట్రియన్స్కు సంబంధించి మందులు గివి కాదు గివి కొట్టాలన్నాడు. దానికి చాలా బాగుంది. 7 స్ప్రేలు చేసాము. చేయకపోతే మాకు ఈ విధానంగా క్రాప్ ఉండకపోతుండే. ఇప్పటికీ 3-4 సంవత్సరాల నుంచి ఎవరికి క్రాప్ లేదు. మాకు భరత్ వచ్చేసి చెప్పడం వల్ల క్రాపు చాలా బాగా వచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది.
నేను.